నమస్తే, DRB NEWS కు స్వాగతం. ఒక్క దెబ్బకి రెండు పిట్టలు. పినపాక మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాకలో ఐటీసీ కర్మగారంలో జరుగుతున్న ఎన్నికల నేపథ్యంలో B R T U, C I T U, I E U, S C, cent, B C, minority మిత్ర పక్షాల ప్రచార రథాలను మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు ప్రారంభం చేశారు. తోలత ముత్యాలమ్మ ఆలయంలో పూజలు చేసి అనంతరం ప్రెస్ మీట్లో మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు మాట్లాడుతూ, గతంలో జరిగినటువంటి పదమూడు వేతన ఒప్పందాలు కార్మికులు చూశారని, రాబోయే రోజుల్లో వీరిద్దరికీ కార్మికులు ఎన్నికల్లో బుద్ధి చెప్పే అవకాశాలు ఉన్నాయని, ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్న చందంగా బీఆర్టీయు మిత్ర పక్షాలు గెలుపు ఉంటుందని మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు అన్నారు. మోసం చేసి మాయ మాటలు చెప్పే యూనియన్స్ను కాదని, బీఆర్టీయు కార్మికులకు చిత్తశుద్ధితో పనిచేసే కార్మిక సంఘం కాబట్టి రాబోయే రోజుల్లో గెలుపు బావుటా ఎగరేయటం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో బీఆర్టీయు యూనియన్ కూటమి నేతలు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఒక్క అవకాశం ఇద్దాం. గుర్తుకే బీఆర్టీ మిత్రపక్ష నాయకత్వం, బీఆర్టీ మిత్రపక్ష నాయకత్వం, ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే, బీఆర్టీ మిత్రపక్ష నాయకత్వం, ఫ్యాను గుర్తుకే.
ఒక్క అవకాశం ఇద్దాం. ఫ్యాను గుర్తుకే బీఆర్టీ మిత్రపక్ష నాయకత్వం, బీఆర్టీ మిత్రపక్ష నాయకత్వం, ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే, బీఆర్టీ మిత్రపక్ష నాయకత్వం, ఫ్యాను గుర్తుకే.
గుర్తుంచుకో, గుర్తుంచుకో, మానం గుర్తుకో, మానం గుర్తుకో. రేగన్న నాయకత్వం, రేగన్న నాయకత్వం, రేగన్న నాయకత్వం. గుర్తుంచుకో, గుర్తుంచుకో, గుర్తుంచుకో.
Play by U S B drive.
జనం కర్జన గరిపూతో జమిడి కళ్ళ మోసాయి తీసి శ్రామికుల గులాబీ జెండా ఎగిరిందో జనం నిలిచిందో.
ఎన్నికలు వచ్చేను రన్నా, కార్మికుల భవిష్యత్తు కోసం తెలిసింది రన్నా, మన కార్మికుల భవిష్యత్తు కోసం.
గెలిచినటువంటి వాళ్ళు కూడా ఏం చేసే పరిస్థితి లేదు. కాబట్టి వాళ్ళకి ఆ బెంగ పట్టుకొని ఏం చేయాలో రేపు భవిష్యత్తులో ఒక్కసారి కనుక ఈ యూనియన్ కనుక గెలిస్తే అంత చదువుకున్న యువకులు ఉన్నారు, సర్వీస్ చేయాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి ఆలోచన పరులు ఉన్నారు. పది కాలాల పాటు యూనియన్ నిలబెట్టాలి, కార్మికులు సర్వీస్ చేయాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తులు ఉన్నారు. కాబట్టి రేపు మన భవిష్యత్తు ఏంది, అంత రిటైర్మెంట్ అయినటువంటి వాళ్ళు చలాయిస్తూ ఉన్నారు పెత్తనం. కానీ ఇక్కడ అంత సర్వీస్లో ఉన్నటువంటి వాళ్ళే ఉన్నారు. ఇంకా వీళ్ళు ఒక్కొక్కరికి ఒక పది పది పదిహేను సంవత్సరాలు సర్వీస్ ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు. కాబట్టి దాంతో అసలు బెంగ వాళ్ళకి అది పట్టుకొని డబ్బులు లేవు, లేకపోతే వీళ్ళకి అనుభవం లేదు, లేకపోతే ఇంకోటి లేదు ఇంకోటి లేదంటే నేను రెండు వేల తొమ్మిదిలో వచ్చినప్పుడు నేను ఆల్రెడీ ట్రైనింగ్ తీసుకొని కొంత కోచింగ్ తీసుకొని వచ్చిన, బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి చేయలేదా నేను? వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ఏం చేయాలి ఎట్లా చేయాలి అనేది ఆటోమేటిక్గా వస్తుంది. దానికోసం పెద్దగా వరి కావాల్సినటువంటి అవసరం లేదు. వందకు వంద శాతం ప్రధానంగా ఈ ఎనభై మంది కార్మికులు ఎవరైతే ఉన్నారో, బదిలీ కార్మికులు ఎవరైతే ఉన్నారో, కార్పొరేట్ సెక్టర్కి సంబంధించినటువంటి దాంట్లో బదిలీ కార్మికులు ఉండాల్సినటువంటి ఉండే ఉండే విధానం లేదు అని చెప్పేసి మా కార్మిక నాయకులతో మాట్లాడినటువంటి సందర్భంలో చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి దాన్ని ఖచ్చితంగా మేము అమలు చేస్తాం. అట్లాగే ఈ ఆఫీస్ ఒకటి, అధికారికమైనటువంటి ఆఫీస్ ఒకటి, తర్వాత ఎడ్యుకేషన్కి సంబంధించి కూడా ఫీజులు కూడా బాగా భారం అయిపోతా ఉన్నాయని చెప్తాను. దానికి సంబంధించి అది ఏదైతే మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అంశాలు ఏదైతే ఉన్నాయో వందకు వంద శాతం అమలు చేసి తీరుతాం. ఎవరు కూడా అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనా కానీ మనకి ఒకటే గుర్తుపెట్టుకోండి, వాళ్ళే మనకి విజయ సంకేతాన్ని ఇచ్చిర్రు. అనుభవం లేదని, పైసలు లేవని రకరకాలుగా వాళ్ళే భయపడిపోయి మనకే విజయ సంకేతాన్ని ఇచ్చారు వాళ్ళు. అదే మా విజయానికి తొలిమెట్టు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వందకు వంద శాతం రేపు గెలుస్తా ఉన్నాం. బ్రహ్మాండమైనటువంటి మరి అనుభవం లేమనుకుంటారా, లేకపోతే మరి అనుభవంతో గొప్పగా చేసిర్రు అనుకుంటారా, మా ఎడ్యుకేషన్ ఉన్నటువంటి తెలివితేటలతోని ఒప్పందం చేసిర్రు అనుకుంటారా, భవిష్యత్తులో చూస్తారు వారికి. అందుకనే ఒక్క దెబ్బకట రెండు పిట్టలు గిలగిలాడుతూ ఉన్నాయి. ఖచ్చితంగా రేపు మరి ఫస్ట్ వీక్ నుండి అధికారంలోకి రాబోయేది మా యూనియన్ అని చెప్పేసి వంద శాతం చెప్పినటువంటి హామీలు వంద శాతం అమలు చేయించేటువంటి బాధ్యత కూడా పూచి కూడా నాదే అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలంగాణ, జై ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనా రేపు ఎన్నికల్లో వంద శాతం ఇప్పటికే ఒక్క దెబ్బ కట రెండు పిట్టలట. అందుకనే మా వాళ్ళ దెబ్బకి గిలగిల కొట్టుకుంటా ఉన్నాయి రెండు యూనియన్స్ కూడా, ఒక పక్క ఐఎన్టీయూసీ కానీ టీఎన్టీయూసీ కానీ. ఎందుకంటే పొద్దుపోయేసరికి వీళ్ళందరినీ చూసిర్రు, ఏదో సామెత ఉన్నది వెనకట, పండగ పూటనట ఏదో అన్నట్టుగా ఆ సామెతను చూసిర్రు. ఎందుకంటే ఇప్పటికే అనేక సందర్భాలల్లా వీళ్ళ మీద కోపపోతే వాళ్ళకి, వాళ్ళ మీద కోపపోతే వీళ్ళకి, వాళ్ళకి ఆ ధీమా కూడా ఉండేది. ఎందుకంటే వాళ్ళ మీద కోపం వచ్చేటప్పుడు తిరిగి మళ్ళీ మమ్మీనే గెలిపిస్తారని చెప్పేటువంటి ధీమా ఉండేది. కానీ ఈ రోజు ఏమైందంటే అంతా కూడా యువరక్తం వచ్చింది, ఎడ్యుకేటెడ్స్ వచ్చారు, సర్వీస్ మోటోతో వచ్చినటువంటి నాయకత్వం ఇక్కడ ఉన్నటువంటి యూనియన్స్ ఉన్నది. కాబట్టి అక్కడ బదిలీలు అయితేంది, కొత్తగా రిక్రూట్ అయినటువంటి కార్మిక సోదరులు అయితేంది, అదేవిధంగా కార్మిక కుటుంబాలు కూడా వారికి సంబంధించినటువంటి హెల్త్ సంబంధించినటువంటి ఇష్యూస్ అయితేంది, ఏదున్నా కానీ పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. గతంలో గెలిచినటువంటి యూనియన్స్ ఏది కూడా తప్పని పరిస్థితుల్లో వారికి ఓట్లు వేసినా తప్ప లేకపోతే సెకండ్ అవకాశం ఇంకొకటి లేదు కదా యూనియన్ అనే పరిస్థితిలో కార్మికులు ఆలోచిస్తూ ఉండే. ఆ క్వార్టర్స్కు సంబంధించినటువంటిది అయితేంది, సీనియారిటీ ప్రకారం ప్రమోషన్స్ అయితేంది, ఇవన్నీ కూడా అనేక అవకతవకలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మా వాళ్ళంతా కూడా ఎత్తి చూపేసరికి కార్మికులంతా కూడా ఈరోజు ఏదైతే ఈ బీఆర్టీయూ కానీ, సిఐటియు కానీ, ఎస్సీ ఎస్టీ మైనార్టీ యూనియన్స్ కానీ, ఐఈయు యూనియన్స్ ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా కలిసి ఐక్యతతోని ముందుకు సాగేటువంటి క్రమంలో ఇద్దరు కూడా గల్లంతయ్యే పరిస్థితి ఉంది. గల్లంతయ్యే పరిస్థితి ఉంది కాబట్టి అసలు ముందు వాళ్ళు ఈ ఎన్నిక కోసం కాదు, ముందు ప్రధానంగా భవిష్యత్తు మీద వారికి బెంగపట్టుకుంది. ఎందుకంటే ఇప్పుడు ఏమైందంటే కాంగ్రెస్ పార్టీ బ్లెస్సింగ్స్ మాకుంటాయి మాకుంటాయి అనుకున్నారంతా. కాంగ్రెస్ పార్టీకి అబద్ధాలు ఆడటానికి, మోసం చేయటానికి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు వారి మోసాలకి పన్నెండు మాసాలు దాటిపోతా ఉంది, వాళ్ళు అమలు చేసే పరిస్థితి లేదు. కాబట్టి వాళ్ళందరికీ తెలుసు ఎప్పుడు కూడా తెప్ప దాటి చాలు తెప్ప తగలబెట్టే రకం. కాబట్టి అప్పుడు అవసరం కోసం వాళ్ళు ఒడ్డెక్కడం కోసం ఆ రోజు వీరికి మాట ఇచ్చి ఉండొచ్చు, మీకే చేస్తాం ఈసారి అని చెప్పేసి. కానీ ఇవాళ వాళ్ళు ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితిలో వాళ్ళు డైలమాలో పడిపోయి వాళ్ళు వచ్చే పరిస్థితి లేదు. దాంతో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఏమైందంటే రేపు బీఆర్టీయూ యూనియన్ కనుక రేపు గెలిచి రికగ్నైజేషన్ వచ్చిన తర్వాత అసలు ఐఎన్టీయూసీ అసలు కనుమరుగైపోయే పరిస్థితి ఉంది ఆడ. అసలు అక్కడ ఎవడు ఉండడు, దుకాణం బంద్ చేసుకొని సంప సాప పెట్టుకోవడమే, సంకల సాప పెట్టుకొని పోవటమే. దాంతోని రేపు భవిష్యత్తులో కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది కాబట్టి రేపు బిఏ ఇక్కడ ఏదైతే కేసీఆర్ గారి నాయకత్వంలో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రాబోతా ఉంది. ఇవన్నీ చూసిన తర్వాత వాళ్ళకి భవిష్యత్తు బెంగ పట్టుకున్నది, భవిష్యత్తు బెంగ పట్టుకున్నది. దాంట్లో మళ్ళీ సిఐటియు కమ్యూనిస్టులలో నిస్వార్థంగా ప్రజల కోసం ప్రజా ఉద్యమాలు నిర్మించినటువంటి సిపిఎం పార్టీకి సంబంధించినటువంటి యూనియన్ ఏదైతే ఉందో వాళ్ళు ఒక్కరు ఉండని కానీ, ఇద్దరు ఉండని కానీ, ముగ్గురు ఉండని కానీ ఒక పద్ధతి ప్రకారం వాళ్ళంతా కూడా న్యాయబద్ధంగా న్యాయం సైడే వాళ్ళు ఉంటారు తప్ప ఓటమి గెలుపు అనేది ప్రామాణికంగా తీసుకున్నటువంటి వ్యక్తులు వాళ్ళు. కాబట్టి అటువంటి నిబద్ధత కలిగినటువంటి వాళ్ళు కూడా పక్కన సపోర్ట్ ఉండేసరికి వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక అనుభవం లేదని, వాళ్ళ దగ్గర పైసలు లేవని, అంటే పైసలు ఉంటేనే ఎన్నిక, లేకపోతే కాదా, పైసలు లేకపోతే ఎలక్షన్ కాదా? అరే నేను రెండు వేల తొమ్మిదిలో నేను ఎన్నికలకు వచ్చే నాటికి నేను ఎవరినండి, నా మీద వంద రూపాయలు పెడితే ఎవరు కొనరు అంటే డబ్బులతోనే గెలిచినామా? ఆ రోజు డబ్బులు ఉంటేనే గెలిచినామా? ప్రజలల్లో ఇవాళ తిరుగుబాటు వచ్చింది, కార్మికులలో తిరుగుబాటు వచ్చింది. కార్మికుల శ్రేయస్సు కోసం కార్మికుల అవసరాలను తీర్చేటువంటి యూనియన్ ఏదైతే ఉందో, చిత్తశుద్ధితో పనిచేసేటువంటి యువకులు ఎవరైతే ఉన్నారో, నాయకత్వం వహించేటువంటి యూనియన్ ఏదైతే ఉందో ఆ యూనియన్కి మద్దతు తెలపాలి అనుకుంటే అది బీఆర్టీయూ నుండి మరి బాణం గుర్తు కొట్టేసి గెలిపించాలని చెప్పేసి కార్మికులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నటువంటి తరుణంలో వాళ్ళకి భయం పట్టుకొని డబ్బులు పంచుతారు, పంచని వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి. చిన్న బ్రాంచ్ ఇక్కడ కాంగ్రెస్ పార్టీల ఖమ్మం జిల్లా శాఖకి ఇది ఒక బ్రాంచ్ ఇక్కడ ఉన్నది. ఏముంది దాంతో వచ్చేది లేదు, పోయేది లేదు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఇంతకు ముందు
బీఆర్టీయు మిత్రపక్షాల గుర్తు బాణం గుర్తు, బాణం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. ముఖ్యంగా మనం రేపు బీఆర్టీయు గెలిచిన తర్వాత చేయబోయే వాటిలో ప్రధానంగా రిటైర్మెంట్ అయినటువంటి కార్మికులకు ఇప్పుడు ఎటువంటి మెడికల్ సదుపాయం లేదు. మనం గెలిస్తే రిటైర్మెంట్ అయిన ప్రతి కార్మికుడి కుటుంబానికి భార్య భర్త ఇద్దరికి కలిపి సంవత్సరానికి ఐదు లక్షల రూపాయలు తగ్గకుండా ఇన్సూరెన్స్ స్కీమ్ని తీసుకొస్తామని చెప్పేసి హామీ ఇస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్ ఏదైతే ఉందో ప్రస్తుతం ఐదు లక్షల ఇరవై వేలు ఉంది. దీనిలో కార్మికులపై భారం ఎక్కువగా పడుతూ ఉంది. ప్రస్తుతం ఉన్న కార్మికులపై మేము గెలిస్తే కార్మికులపై ప్రస్తుతం ఉన్న కార్మికులపై ఎటువంటి భారం పడకుండా పూర్తిగా యాజమాన్యం నుండే పది లక్షల రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్ స్కీమ్ కూడా తీసుకొస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం. అదేవిధంగా సర్వీసులో ఉండి అవుట్ సైడ్ చనిపోయిన కార్మికుని కుటుంబానికి కేవలం లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు మాత్రమే ఇవాళ మేనేజ్మెంట్ ఇస్తుంది. మనం గెలిస్తే చనిపోయిన కుటుంబంలో ఒకరికి కారుణ్య నియామకం పద్ధతిలో అవుట్ సైడ్ చనిపోయిన కార్మిక కుటుంబానికి కంపల్సరీ కూడా ఒక పర్మనెంట్ ఉద్యోగాన్ని ఇస్తామని చెప్పేసి హామీ ఇస్తున్నాం.